నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను. మేము కూడా బాగున్నామండి. భాగ్యమంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీ వాళ్ళకి షేర్ చేయండి మీకు నచ్చితే. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న పొద్దునండి అంకుల్ గారేమో మనవరాలను తీసుకొచ్చుకుందామని వెళ్ళారు. పంపుతుందో లేదో చూస్తాను, పంపపోయినా తీసుకొచ్చేస్తాను అని అన్నారు. వెళ్ళారండి. వెళ్ళి మొత్తానికైతే తీసుకొచ్చారండి. స్వాతి ఏమో పెళ్ళికి తీసుకెళ్ళాలి, ఉంచునానా తర్వాత పంపిస్తాను అన్నదంట. ఇంకా వాళ్ళ తాతను చూడగానే ఈవిడ కూడా నేను ఉండను, నేను వెళ్ళిపోతాను తాతయ్య వాళ్ళ ఇంటికి అని ఏడిసిందంటండి. ఏడితే ఇంకా సరే ఇంకేం చేయలేక ఎలాగున్నా పిల్లని అలా తీసుకొస్తాడు అంకుల్ గారు. ఇది ఏటోనండి, ఇది దేవుడు పెట్టిన బంధమే నిజంగా చెప్పాలంటే. మా నాన్నలు కూడా పిల్లల కోసం అలాగే ఎడుతుంటే మేము అలాగే పంపించేవాళ్ళం కాదండి. ఇప్పుడు బాధ అనిపిస్తుంది, అయ్యో ఆ రోజు మా నాన్న మా అమ్మ అలా బాధపడేవారు అని ఇప్పుడు అనిపిస్తుంది. మేము ఆ టైంకి వచ్చాము ఇప్పుడు. అలాగా ఏ టైంకి తగ్గట్టు ఆ టైము ఈ బంధాలు పెట్టకపోతే దేవుడు మనం కూడా అంత ప్రేమగా ఉండలేమండి. అమ్మమ్మ నా చిన్నాడు వచ్చేసాడే, నా చిన్నాడు బంగారం అమ్మిదో వచ్చేసిందమ్మో. తాత తీసుకొచ్చాడా? మరి ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
నేనే వచ్చా.
నువ్వు ఎలా వచ్చావే?
ఒక్కదానే.
అబ్బా ఎలా వచ్చావు ఒక్కదానివే? తాత తీసుకొచ్చి ఉంటాడు, తెలుసు నాకు. ఎవరు మరే ఒక్కదాన్ని అంటున్నావు?
తాతయ్య.
ఓబోయ్ కప్పాట ఆడేస్తుంది అమ్మ, ఇంక మురిసిపోతాడు మీ తాత ఇంకా నిన్ను చూసి. ఏడి మీ తాత ఏడి, ఎక్కడికి వెళ్ళాడు?
ఇద్దరిని దేపెట్టుకోవడానికి వెళ్ళిపోయాడు.
అవునా, నిన్ను దించేసా? రే దా ఎలా వచ్చా అనా?
పాగెళ్ళిపోతుంది బయటికి.
మరి పెళ్ళికి వెళ్ళాలన్నదంట మీ అమ్మ.
నేను అక్కడికి వెళ్ళను. డ్రెస్ వేసుకొని వేసుకొని చెమటలు వచ్చేసి.
అవునా, మరి ఏమన్నావు నువ్వు మీ అమ్మతోటి? మరి చెప్పావా అన్నా?
పెళ్ళికి వెళ్ళి అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోతానని చెప్తున్నాను.
అవునా, పెళ్ళికి వెళ్ళనన్నావా? ఊరుకుందా మీ అమ్మ? ఊరుకుందా మీ అమ్మ? మరి నువ్వేమన్నా పెళ్ళికి రా పెళ్ళికి రాను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అన్నావా?
అదండి, ఆవిడేమో పెళ్ళికి వెళ్ళనన్నదంట. వాళ్ళ అమ్మ ఏమో వాళ్ళ నాన్న రావద్దు నువ్వు, నిన్ను చూస్తే ఇంకా ఆగదా పిల్ల వచ్చేస్తుందని ఆల్రెడీ నిన్నే చెప్పింది ఫోన్లో. అయినా ఇంకా వాళ్ళ నాన్న ఉండలేదండి, ఇంటికాడ వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ తాతను చూస్తే ఈవిడ ఎక్కడ ఆగుతుంది, వచ్చేసింది మొత్తానికి. ఇంకా వాళ్ళ తాతకి రోజు ఎంజాయ్మెంట్ అండి. ఇంకా మనవరాలు వస్తుంది కదా, ఇంక మనతో ఏం పని ఉండదండి, ఇంకా మనవరాలతో ఆడుతుంటారు. ఇంకా బులికి లేకన పిల్లలు లేకన హాస్టల్లో ఉంటుంది కదండి, హాస్టల్ నుంచి కూడా వచ్చేసింది. హాస్టల్ సెలవులు కదా, ఇంక ఈ పది రోజులు పిల్లలందరూ మన ఇంటికాడే ఉండి ఆడుకుంటారు. నాకు ఇష్టమేనండి అలా పిల్లలు ఇంటి దగ్గర ఉండి మన ఇంటికాడ ఆడుకోవడం. ఇంక పిల్లలేమో ఆడుతున్నారు. ఇంక సాయంత్రం అందరూ డ్యూటీ నుంచి వచ్చేసేసాక ప్రేయర్ పెట్టుకున్నామండి.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండలేనయ్యా.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఇస్తూ బ్రతికేస్తానయ్యా.
ఆరాధిస్తూ
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం.
నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధిస్తూనే అవకాశం.
విలువైన కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును బాధల నుండి.
ప్రేయర్ అయిపోయాక ఇంకా చెప్పాను కదండి భోంచేస్తారని, అంటే వాళ్ళందరూ భోంచేస్తారు. నేను పాలు తాగేసి పడుకుంటానండి. నైట్ అన్నం తినడం మానేశాను ఒక ఎనిమిది నెలల నుంచి. అంతకు ముందు అయితే తినేదాన్నండి, ఇంకా మానేస్తే మంచిదన్న ఉద్దేశంతో మానేశానులేండి. తర్వాత ఇంకొక డబ్బా ఏదో వాడానండి, అప్పుడు బాగా నీరసం అయిపోయాను, దానికోసం తర్వాత చెప్తాను. అయితే ఇగోండి తమ్ముడు వచ్చాడు. ఇది మా ఈరోజు పొద్దున్నేనండి తమ్ముడు వచ్చాడు. తమ్ముడు కేబుల్ ఉందన్నమాట.
నేను తమ్ముడు అంటున్నానంటే ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను నేను, నాకు ఇక్కడ ఎవరు సొంతోళ్ళు లేరు, అందరూ కూడా ఫ్రెండ్సేనండి. కాకపోతే ఇంకా మీకు తెలుసు కదా, ఎవరన్నా తమ్ముడు, కొడుకు, మరిది, మామయ్య ఇలాగ అన్నీ వరసలెట్టే పిలుస్తాను. కానీ నాకు సొంత తమ్ముడు కన్నా ఎక్కువండి. సొంత తమ్ముడు ఉన్నా సరే అంత అలా ఉంటారో లేదో తెలియదు, కానీ నా కష్టకాలంలో నా తమ్ముడేనండి. సీను పేరు, పల్లా సీను. అయితే నా తమ్ముడు మటుకు నాకు నిజంగా ఒక సొంత తమ్ముడు ఎలా అయితే ఎన్నంటుకొని ఉంటాడో అలా ఉన్నాడు. ఓ టైము ఒక టైం మాకు కష్టం వచ్చినప్పుడు, నేను ఒంటరిగా ఉన్నప్పుడు నాకు నా తమ్ముడేనండి. అంటే ఇప్పుడు మామూలుగా అప్పుడప్పుడు కనబడుతున్నాడు. వచ్చాడు అనమాట. కేబుల్ ఉంది కదా, కేబుల్కి అవన్నీ ఏ యాంపిల్ అని ఉంటుంది, అవి పోతే మటుకు అంకుల్ గారి దగ్గర చేయించుకోవడానికి వస్తూ ఉంటారు. తమ్ముడు కోసం నా కోసం చెప్పాలంటే చాలా పెద్ద బాండింగ్ అండి. ఆ బాండింగ్ అంతా ఏదైనా మంచి టైం చూసుకొని చెప్తానండి. నిజంగా చెప్పాలి, ఎవరన్నా మనకు సహాయం చేసిన వాళ్ళని మటుకు ఎప్పుడూ మర్చిపోకూడదు, అది మటుకు గుర్తుపెట్టుకోవాలి. నా మనసు అలాగ ఉంటుంది. మనం ప్రేమగా ఉంటే ఎలాంటి వాళ్ళన్నా మనతో ప్రేమగా ఉంటారు అన్నదానికి నిదర్శనం అన్నమాట అండి. నేను నా తమ్ముడు బాండింగు అలా ఉంటుంది. ఇంకా వాళ్ళ మామయ్య వస్తే మటుకు వాళ్ళ నాన్న రమ్మనడం మానేసి మాయ మమ్మల్ని దేబెట్టే అని చెప్పేసి దివ్య అడుగుతుంది. ఇంకా వెళ్తున్నాడు.
ఇచ్చేదనే
ఇవాళ వెళ్తామా మాయతోనా?
నోడు నోటు ట్రాన్స్ఫర్ అండి.
నోడు ట్రాన్స్ఫార్మర్ అండి.
యాభై రూపాయలు అవుతాయి మరి చెప్తున్నాను ముందే.
తీసుకో తమ్ముడు ఛార్జీలు వాళ్ళ దగ్గర.
తగ్గించేస్తారు.
ఆడు ఫ్రీ బస్ ఎక్కడ అలవాటు అయిపోయింది, ఫ్రీ బండి మనది.
ఫ్రీ బండి అంట. మీ మాయ చూడు ఎలా మాట్లాడుతున్నాడు. ఏరా తెచ్చుకున్నావా?
ఇప్పుడు వద్దులేరా, మధ్యాహ్నం ఆడు వస్తాడు గుల్ఫీ వాడు, ఆడి దగ్గర ఉంటుంది.
బుల్కి ఐస్ క్రీమ్ బండి కోసం వెళ్ళాడండి పాపం పరిగెట్టుకుంటా, కానీ ఆడ వెళ్ళిపోయాడంట ఐస్ క్రీమ్ బండి అతను. ఇంక వెనక్కి వస్తాడు. ఇంకా దివ్య వెళ్తుందండి, మనకు బాయ్ చెప్తుంది. ఇంక దివ్య వెళ్ళిపోయాక మళ్ళీ ఏదో దానికి సామానం ఏదో తెచ్చుకున్నాడు. ఇంకా అలా మాయ చేసేస్తున్నాడు అంకుల్ గారు. అంటే యాంప్లిఫైర్ అనేది కేబుల్కి అవసరమైన వాళ్ళు కేబుల్ వర్క్ వాళ్ళకి తెలుస్తుంది కదా, నాకు పెద్దగా తెలియదు కానీ అవి ఎక్కువ తెస్తుంటారు అంకుల్ గారి దగ్గరికి, ఇంకా అవి చేస్తుంటారు అన్నమాట. ఇంకా అంకుల్ గారి దగ్గరికి అయితే చాలామంది వస్తారండి. అవడానికి పెద్ద మెకానికే కానీ ఇంకా తక్కువ రేటు మెకానిక్ అన్నమాట అండి. అలా ఉంటుంది ఆయనతోటి. మరి ఇంకా బయట ఎలా ఉంటారో తెలియదు కానీ చూస్తున్నాం కదా, ఇంటికాడ పెట్టిన కాడి నుంచి షాపు పెట్టి నష్టపోయాంలేండి.
ఇంచుమించు రెండు లక్షల యాభై వేలకి కొన్నాము. అది బ్రిడ్జ్ పడేటప్పుడు తీసేశారు ఆ షాపు. ఇంకా అక్కడి నుంచి మనం అడ్వాన్స్లు అవి కట్టలేక ఇంకా షాప్ తీసుకోలేదు. ఇంకా ఫోన్ మీదే వెళ్తుంటారు, ఇంటికి వెళ్ళి చేసేసి వస్తారు. ఒకవేళ ఎవరన్నా చే అక్కడ చేయడం కుదరకపోతే ఇక్కడ తీసుకొచ్చేది ఇక్కడ చేస్తారన్నమాట. ఇంకా ఇంకా నవ్యని కూడా తీసుకెళ్తున్నారు. సీను ఈడేమో తెగ ఏడిసేస్తున్నాడండి పాపము. మా తమ్ముడేమో ముందేమో చిన్న మేనగోళ్ళని, తర్వాత మూడో మేనగోళ్ళని తీసుకెళ్ళి దేబేడేస్తున్నారండి. ఇంకా తమ్ముడు కూడా చేయించేసుకున్నాడు కదా బాక్సు, పట్టుకెళ్ళిపోతున్నాడు. నేను ఈ ఫ్యామిలీని చూపించి ఒకసారి వాళ్ళు చేసింది ఏంటన్నది కూడా చెప్తాను. నా కష్టంలో వాళ్ళు నిలబడడం, నన్ను వాళ్ళ సొంత అక్క కన్నా ఎక్కువగా నన్ను ప్రేమించి వాళ్ళ ఇంట్లో పెద్ద కూతురులా చూస్తారండి. సీను వాళ్ళ అమ్మనేమో నేను వదిన అన్నయ్య అంటానండి, వాళ్ళ అమ్మనే నాన్నయ్య, వాళ్ళేమో నన్ను అక్క అంటారు. అసలు వరుసలు కూడా కరెక్ట్గా ఇదిగా ఉండవు. అంటే వరుస అంటే పిలుపులోనే ప్రేమ అనుకోండి, వరుసలతోటే కరెక్ట్గా ఉండాలని ఏమీ లేదు. కానీ నేనేంటంటే వాళ్ళనేమో అన్నయ్య వదిన అనడం అలవాటు అయిపోయింది. వీళ్ళు వచ్చి వీళ్ళు వచ్చేసరికి నన్ను అక్క అంటారు. వీళ్ళు నలుగురు అన్నదమ్ములండి, ఇలా ఒక చెల్లి అనమాట. వీళ్ళు ప్రతి పెళ్ళిలో కంపల్సరీ నన్ను తీసుకెళ్ళి నన్ను ప్రతి పెళ్ళిలో నన్ను స్టాండ్ చేశారండి. నిజంగా అదంతా మనం బంధువులే ఉండాలి, బంధువులే మనకి ఇంపార్టెంట్ ఇవ్వాలని ఏముండదండి. మనం ప్రేమగా ఉంటే అవతల వాళ్ళు కూడా మనకు చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. ఆ కుటుంబంతో అంత అటాచ్మెంటు నాకు. మొన్నటితో మన దోశల పిండి అయిపోయిందండి. ఇంకో నిన్న పులిహోర చేశారు, ఇవాళ ఉప్మా చేశారు. ఉంటానండి, బాయ్ అండి.